Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. ప్రమద లేఖనం సీజన్ టూ పార్ట్ థర్టీన్. అత్త, నువ్వేం మాట్లాడుతున్నావో మాకేమీ అర్థం కావడం లేదు. ప్రమద ప్రసాద్ కాల్ చేయడం ఏంటి? నేను అడిగినప్పుడు కూడా వాడు అసలు తన టచ్లోనే లేదు అని చెప్పాడు అని ప్రసాద్ వైపు చూస్తాడు. ప్రసాద్ కూడా తనకు తెలీదు అన్నట్లుగా పెదవి విరుస్తాడు. అవును మేడం, అమన్ సార్ పుట్టినరోజున తనను కాపాడిన తర్వాత రెండు రోజుల్లోనే హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయింది ప్రమద వదిన. వెళ్ళాక మమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను అంది. ఇంతవరకు చేయనే లేదు. మాకు కూడా కంగారుగానే ఉంది తనకి ఎలా ఉందో అని. కానీ మీరెందుకు అలా చెప్పారు అంటూ అడుగుతాడు ప్రసాద్. మిత్ర ఒకసారి కిచెన్ వైపు చూసి పని వాళ్ళని పిలిచి, మీరందరూ అవుట్ హౌస్కి వెళ్ళండి, ఇక పని అయిపోయింది కదా, ఏమైనా అవసరమైతే పిలుస్తాం అని చెప్తుంది. వాళ్ళు సరే అంటూ వెళ్ళిపోతారు. అందరి ముందు కుటుంబ విషయాలు చర్చించడం ఎందుకు అన్నది మిత్ర అభిప్రాయం. వాళ్ళు వెళ్ళిపోగానే తాము కూడా పనివాళ్ళమే కదా అనుకుంటూ ప్రసాద్ ఇంకా సరళ ఒకరి మొహం ఒకరు చూసుకొని వాళ్ళు కూడా వెళ్ళబోతారు. నేను చెప్పింది వాళ్ళకి, మీకు కాదు. మీరు మా ఇంట్లో మనుషుల కిందనే లెక్క అన్న మిత్ర మాటలకి వాళ్ళ అడుగులు ఆగిపోతాయి. ఆడపిల్లలతో సహా అందరూ ఇంట్లోనే ఉంటారు. చెప్తాను, అందరూ ముందు కూర్చోండి అంటుంది మిత్ర. అందరూ కూర్చుంటారు ప్రసాద్ దంపతులు తప్ప. వాళ్ళను కూర్చోమన్నా కూర్చోరు, వాళ్ళ స్థాయి తెలుసు కనుక. ఇక వాళ్ళని ఇబ్బంది పెట్టరెవరు. అమన్ పడుకోవడానికి వెళ్ళాడు కనుక ఇక ఇప్పుడల్లా రాడు అని మిత్రకి తెలుసు కనుక తనంతా అందరికీ చెప్పడానికే నిర్ణయించుకుంటుంది. ప్రసాద్ని ప్రమద కాంటాక్ట్ చేసింది అని నేను చెప్పిన మాట అబద్ధం. ప్రసాద్ చెప్పినట్లుగా ఇన్ని రోజులుగా వీళ్ళు అసలు కాంటాక్ట్లోనే లేరు. ప్రమద క్షేమంగా ఉంది. అది అమన్ కోసం వాళ్ళు వేసిన ట్రాప్ అని అమన్కి తెలియడానికి మాత్రమే నేను అలా అబద్ధం చెప్పాను. కేవలం నా కొడుకు ఆలోచనని రైట్ డైరెక్షన్లో నడిపించడానికి మాత్రమే. అందరూ అలాగే చూస్తూ ఉంటారు ఏమీ అర్థం కాక. నిజంగానే ప్రమద క్షేమంగానే ఉంది, తను ఎక్కడ ఉందో కూడా నాకు తెలుసు అని వాళ్ళ వైపు చూస్తుంది. అందరి మొహాల్లో వెలుగొస్తుంది ప్రమద క్షేమంగా ఉంది అని తెలియగానే. నిజంగానే అక్క క్షేమంగా ఉందా మేడం అంటూ సంతోషంగా అడుగుతుంది సరళ. హా అంటూ చిన్నగా నవ్వుతుంది మిత్ర. ఇన్ని రోజులు మన అమన్ ఎక్కడ ఉన్నాడో తెలుసా? భీమిలీలో అంటాడు ఇంద్ర. హా, భీమిలీలోనే ప్రమద దగ్గరే ఉన్నాడు అమన్ ఇన్ని నెలలుగా. వాట్ అంటూ షాక్గా లేచి నిలబడతారు ఇంద్ర, కరణ్. మిగతా వాళ్ళు కూడా షాక్తో ఫ్రీజ్ అవుతారు మిత్ర చెప్పింది విని. ఏం మాట్లాడుతున్నావు పెద్దమ్మ, మాకంతా కన్ఫ్యూజన్గా ఉంది. ప్రమాదానికి గురైన అమన్ కోలుకున్న వెంటనే మరలా తిరిగి ప్రమద చెంతకే చేరాడు అంటూ శ్రీధర్ గారు తనతో చెప్పిన విషయాలన్నీ అందరికీ చెప్పేస్తుంది ప్రమద.
సారీ మిత్ర. అందరూ అన్ని విషయాలు విని షాక్లో నుండి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. వాళ్ళిద్దరిది దేవుడు ముడివేసిన అందమైన బంధం. అందుకే మొదటిసారి వాడి ప్రాణాలకు ప్రమద తన ప్రాణాలు అడ్డువేసింది. రెండోసారి ప్రమాదం జరిగినప్పుడు కూడా నా కొడుకు తిరిగి మరలా ప్రమద చెంతకే చేరాడు. అదే వాళ్ళిద్దరి అనుబంధం. అంటే ఇప్పుడు అమన్కి ప్రమదలో ప్రమదతో భీమిలిలో ఉన్న జ్ఞాపకాలు ఇంకా వాళ్ళ ప్రేమ ఏమీ గుర్తుకులేవు కదా అంటాడు ఆలోచిస్తూ రవీంద్ర. అవును, ఇద్దరూ ఎంతగానో ప్రేమించుకున్నారు. నాలుగు రోజులు నిశ్చితార్థమనగా ప్రమాదం జరిగింది. వాడన్నీ మర్చిపోవడం జరిగింది. తను వాడికి తగను అని మొదటి నుండి అనుకుంటున్న ప్రమద ఇప్పుడు ఎలాగూ అమన్ తమ ప్రేమ మర్చిపోయేసరికి మనం తక్కువ స్థాయి అమ్మాయిని కోడలుగా చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని బాధ పడకూడదని తను మౌనంగా భీమిలిలోనే ఉండిపోయింది. ఇక్కడ అమన్ కొత్త జీవితం గడుపుతాడు, హ్యాపీగా తన అంతస్తుకు తగినట్లుగా ఉంటాడు అని ప్రమద తన ప్రేమ జ్ఞాపకాలు వాడికి గుర్తు చేయకూడదని గట్టిగానే నిర్ణయించుకుంది. ఎంతగానో ప్రేమించుకున్న వాళ్ళిద్దరినీ విధి విడదీసేసరికి అందరూ చాలా బాధపడతారు. మిత్ర తన మొబైల్లో శ్రీధర్ గారి దగ్గర తీసుకున్న ఫొటోస్ అందరికీ చూపిస్తుంది. ఎంతో సంతోషంగా ఇంకా చాలా క్లోజ్గా ఉన్న ఇద్దరినీ చూసి ఇప్పుడు ఇలా అయినందుకు బాధపడతారు. మిత్ర లేచి వెళ్ళి రవీంద్ర పక్కన కూర్చొని అతని చేతిని చుట్టుకొని బాధగా తన భుజం మీద తలవాల్చి, ప్రమద మన స్థాయి కాదు కదా, తన్ని కోడలుగా చేసుకోవడం మీకు ఇష్టమేనా అంటూ అడుగుతుంది. రవీంద్ర భార్య తలపైన ముద్దు పెట్టి, మనం ఎప్పుడైనా స్థాయిలు చూసామా, మంచితనం చూస్తాం కానీ అంటాడు. అవును, కానీ మీ అభిప్రాయం అడిగాను. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నా కొడుకు ప్రేమని తప్పకుండా వాడికి అందిస్తాను. నా కొడుకు కోసం ప్రాణాలు పెట్టగలిగే అమ్మాయిని నేను వెతికినా కూడా తేలేను కదా, thanks అంటుంది సంబరంగా మిత్ర. చిన్నగా నవ్వుతాడు రవీంద్ర భార్య ఆనందాన్ని చూస్తూ. మీ అందరికీ ఓకే కదా అంటుంది మిగతా కుటుంబ సభ్యులందరినీ చూసి. మాకు డబల్ ఓకే అంటారు అందరూ. అసలు ప్రసాద్ దంపతుల ఆనందం అయితే అంత ఇంత కాదు. నిజంగా వాళ్ళిద్దరిది విచిత్రమైన బంధమే అనుకుంటారు. ఇప్పుడు ఇవేమీ అమనికి చెప్పకండి, వాడి మైండ్కి ప్రెషర్ ఇవ్వవద్దు. కానీ వాడి ప్రేమను వాడి ఎదురుగానే పెట్టి వాడి జ్ఞాపకాలను తిరిగి తీసుకువస్తాను అంటుంది మిత్ర చిన్నగా నవ్వి. అంటే ఏం చేయాలని అనుకుంటున్నావు వదినా అంటూ అడుగుతుంది రేవతి. ఏముంది, నా కోడల్ని ఇక్కడికి తీసుకువస్తాను, తను ఇక నుండి ఇక్కడే ఉంటుంది. అలా ఇక్కడ ఉండడానికి అక్క ఒప్పుకోదు కదా మేడం అంటుంది సరళ. తనని ఫ్రీగా ఉండమంటే ఆత్మాభిమానం ఉన్న ప్రమద ఒప్పుకోదు. అందుకే తనకి ఇక్కడ ఒక జాబ్ ఇస్తాను.
తనకు తెలిసింది బట్టల షాపులో పనిచేయడం ఒక్కటే. మరి ఇక్కడ వదినేం చేస్తుంది అంటాడు ప్రసాద్ కూడా ఏమీ అర్థం కాక. తనలో సగమైన తన భార్య ఆలోచన అర్థమైన రవీంద్ర పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. నిజమే, తనకు తెలిసింది బట్టల షాపులో వర్క్ చేయడం మాత్రమే. అదే ఇప్పుడు మనం వాడుకోబోతున్నాం. మీరు మర్చిపోయినట్లున్నారు, నా కొడుకు తొందరలో టెక్స్టైల్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు. ముందుగా మనం ఓపెన్ చేయబోయేది అదే కదా. ఇప్పుడు ప్రమద అక్కడే వర్క్ చేయబోతోంది. తనకు బాగా తెలిసిన వర్క్ కూడా. రోజు నా కొడుకు ముందే వర్క్ చేసేలా చేస్తా అంటుంది మిత్ర చిరునవ్వుతో. అందరూ మిత్ర తెలివికి ఆశ్చర్యపోతారు. మంచి ఆలోచన వదిన అంటాడు హేమంత్. అంతేకాదు, తను ఉండడం కూడా ఇక్కడే ఉంటుంది. మన ఇంట్లో ఉండకపోవచ్చు కానీ అవుట్ హౌస్లో ఉండేలా చేస్తాను. అసలు అన్నయ్యకి దూరంగా ఉండాలి అని కదా తను ఇక్కడికి రాలేదు. ఇప్పుడు నువ్వు ఇక్కడికి రమ్మన్నా, పెద్ద షాపింగ్ మాల్లో ఉద్యోగం ఇస్తాను అన్నా కూడా తను రాదు కదా మామ్ అంటుంది ఆలోచిస్తూ దివిజ. అవును, తప్పకుండా రాను అంటుంది. కానీ ఇక్కడ ఉన్నది మిసెస్ మిత్ర రవీంద్ర. అంత తొందరగా ఓటమిని ఒప్పుకోదు. తప్పకుండా తనని తీసుకునే వస్తాను భీమిలి నుండి. రవీంద్ర మురిపెంగా చూసుకుంటాడు మిత్రని. మాలాగా అన్యోన్యంగా ఉండాలి నా కొడుకు కోడలు కూడా అనుకుంటాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు మిత్ర మాటలకి. వాళ్ళిద్దరినీ ఒకటి చేయడంలో అవసరమైతే మీ అందరి సపోర్ట్ తీసుకుంటాను. తప్పకుండా అంటారు ముక్తకంఠంతో. మరో విషయం, ఈ విషయాలు ఏవీ నా బిడ్డకు తెలియకూడదు. వాడి ప్రేమ వాడికే గుర్తుకు రావాలి అన్న మిత్ర నిర్ణయంతో అందరూ ఏకీభవిస్తారు. సముద్రపొడ్డున ఇసుకలో నడుస్తూ ఉంటుంది ప్రమద. కొద్ది దూరం నడిచి ఇసుకలో ఒక పక్కన కూర్చుంటుంది. తన పాదాలు తాకుతూ వెనక్కి వెళ్ళిపోతున్న అలల్ని చూస్తూ కాళ్ల మీద తలపెట్టి అలానే ఉండిపోతుంది. అమన్ గారు అంటూ ప్రమద మనసు మౌనంగా రోదిస్తుంది. ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో అమ్ము అని ప్రేమతో నిండిన అమన్ పిలుపు వినిపిస్తుంది. ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తుంది ప్రమద. అమన్ గారు అంటూ దిగ్గున లేచి చుట్టూ చూస్తుంది. నువ్వు నన్ను ఎక్ ఎక్కడున్నానో పట్టుకుంటే ఒకటే ముద్దుతో వదిలేస్తాను. లేదు నన్ను నువ్వు పట్టుకోలేకపోతే బోలెడు ముద్దులు తీసుకుంటాను, పట్టుకో అమ్ము. లేదు లేదు, మీ అల్లరి ఎక్కువ అవుతుంది, తప్పకుండా మిమ్మల్ని పట్టుకుంటాను, మీ ఆటలు సాగనివ్వను అమన్ గారు అంటూ ముందుకు నడుస్తూ చుట్టుపక్కల వెతుకుతూ ఉంటుంది ప్రమద. ఎక్కడా అమన్ జాడ కనిపించదు. అమ్మూ!
హా అంటూ ఇంకా వేగంగా వెతకడం మొదలు పెడుతుంది. అమన్ గారు మీరు దాగుడు మూతలు ఎక్కువైపోయాయి మీకు అంటూ. ఇంతలో ఒక బాబు పరిగెడుతూ తనని వేగంగా ఢీకొట్టడంతో పడపోయి నిలదొక్కుంటుంది. ఆ బాబు సారీ ఆంటీ అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పటికి కానీ వాస్తవంలోకి రాదు ప్రమద. ఒకసారి చుట్టూ చూస్తుంది. అప్పుడే కమ్ముకుంటున్న చీకటి తప్ప అమన్ జాడ కనిపించదు. అప్పుడు అర్థమవుతుంది ఆమెకి తను ఇప్పటిదాకా భ్రమపడింది అని. చేతుల్లో మొహం దాచుకుని గుక్కపెట్టి ఏడుస్తుంది. ఏం చేస్తున్నా అమన్ ప్రేమ, ఇంకా అమ్ము అంటూ ప్రేమతో అతను పిలిచే పిలుపు, అతను చేసే అల్లరి ఆమెను వీడడం లేదు. తనలో తాను లేనే లేదు. మొత్తంగా అమన్ ఆలోచనలు నిండిపోయాయి. ఇప్పటిదాకా ఏదో బ్రతికింది ఎవరూ లేకపోయినా. కానీ ఇప్పుడు ఎందుకో మొదటిసారిగా అమన్ లేకుండా తాను బ్రతకలేను అని అర్థమవుతుంది. మనిషి ఎమోషనల్గా వీక్ అయినప్పుడు జీవితం మీద విరక్తి వస్తుంది. ఇప్పుడు ప్రమద అదే సిచ్యువేషన్లో ఉంది. అమన్ ప్రేమలో పిచ్చిదైపోయిన ప్రమద ఇక అతన్ని కలిసే అవకాశం లేకపోవడంతో అతను లేకుండా ఉండలేను అని అర్థమై ఇక బతకాలి అనిపించదు. మీకు మీ ప్రేమకి దూరంగా ఉండలేకపోతున్నాను అమన్ గారు. పిచ్చిదాన్ని అయిపోయాను. ఇంతకు మించి నాకు వేరే దారి కనిపించడం లేదు. మీరెక్కడ ఉన్నా హేమంగా, క్షేమంగా, హ్యాపీగా ఉండాలి అనుకుంటూ తన జీవితం చాలించడానికి సముద్రం వైపు అడుగులు వేస్తుంది ప్రమద. నీళ్లు మోకాల దాకా వచ్చినా ఆమెలో భయం కలగడం లేదు. చావాలనే నిర్ణయం తీసుకుంది కనుక. అలానే కళ్ళు మూసుకొని అమన్ని తలుచుకుంటూ సముద్రం లోపలికి మరింతగా అడుగులు వేస్తుంది మొండిగా. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అందమైన ప్రేమ కథ కదా.